ఈ రోజు వీడియోలో మనం కుంభమేళ, ఈ కుంభమేళాకు సంబంధించినటువంటి విశేషాలు ఏమిటి, కుంభమేళ అంటే ఏమిటి, అక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు అంత ప్రత్యేకత అనే విశేషాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. గమనించినట్లయితే ఈ కుంభమేళ చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. ఇందులో కూడా మనకు ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఈ కుంభమేళ చాలా ప్రత్యేకమైనదిగా చెప్పడం జరిగింది. అయితే మనం చూసినట్లయితే షష్టగ్రహ కూటమి అని ఇప్పుడు మనకు ఏర్పడినటువంటి ఈ యొక్క కూటమి, ఈ యొక్క కుంభమేళ రావడం అనేటటువంటిది దీనిలో చాలా రహస్యాలు ఉండడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనకు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే మనం గమనించినట్లయితే ఇక్కడ సూర్యుడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. అలాగే ఇక్కడ ఈ యొక్క గ్రహ కూటమి ద్వారా మనకు కొన్ని రకాలైనటువంటి సమస్యలు నివారింపబడుతూ ఉంటాయి. అయితే అసలు కుంభమేళ ఎందుకు ఏర్పడింది, అక్కడ ప్రత్యేకత ఏమిటి, అక్కడే ఎందుకు స్నానం చేయాలి, ఇది మనకు అందరికి వచ్చేటటువంటి సహజమైనటువంటి సందేహం కదా. ఇప్పుడు మనకు అమృతం ఎప్పుడైతే ఈ యొక్క లోకానికి ప్రసాదింపబడిందో, అంటే క్షీర సాగర మదనం జరిగినప్పుడు దేవతలకు మోహిని రూపంలో శ్రీ మహావిష్ణువు అమృతాన్ని ప్రసాదించడం జరుగుతుంది. అలా ప్రసాదించినప్పుడు దానిలోని కొన్ని అమృత బిందువులు మన భూమి మీద పడడం జరుగుతుంది. ఉజ్జయినిలో కానీ ఇంకా గంగాలో ప్రయాగరాజ్ అంటూ ఉంటాం కదా మనం. అయితే ఈ ప్రదేశాల్లో పడినప్పుడు ఈ ప్రయాగరాజ్ ప్రాంతంలో, కుంభమేళ ప్రాంతంలో కూడా అమృత బిందువులు పడడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క అమృత బిందువులు పడడం చేత ఆ యొక్క జలములు అమృతత్వాన్ని పొందుతాయి. అలా పొందిన కారణం చేత అక్కడ స్నానం ఎవరైతే చేస్తారో వారికి దీర్ఘకాలిక సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఏవైనా చర్మ సంబంధమైనటువంటి అనేక రకములైనటువంటి అనారోగ్య సమస్యలు ఇక్కడ నిర్మూలింపబడతాయి. మొదటిది ఇది. ఇక్కడ గమనించినట్లయితే మనకు ఈ యొక్క కుంభమేళ సమయంలో మాత్రమే అక్కడ స్నానం చేయడం ద్వారా ఈ యొక్క శక్తి ఎక్కువగా ఉత్పన్నమవుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ జలముల యందు ఇంత అంటే ఉత్తప్పుడు కూడా ఉంటుంది ఆ శక్తి, కాకపోతే ఇప్పుడు అమృత శక్తి దాని యందు ఉద్దీపనమవుతూ ఉంటుంది. ఇది మనకు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అందుకే ఇప్పుడు చేసేటటువంటి స్నానం చాలా ప్రత్యేకమైనదిగా కుంభమేళాలో చెప్తూ ఉంటారు. ఇది ఒక రీజన్. అలాగే చూసినట్లయితే మరొక విధంగా దీన్ని మనం గమనించినట్లయితే అక్కడికి వచ్చేటటువంటి యోగులు కానీ సాధువులు కానీ సామాన్యులు కాదు, వీరందరూ చాలా ప్రత్యేకమైనటువంటి వారు. అలాగే చూసినట్లయితే వీరందరూ మన యొక్క భౌతిక ప్రపంచానికి చాలా దూరంగా జీవిస్తూ ఉండేటటువంటి వారు. వారు కేవలం పరబ్రహ్మని మాత్రమే, అంటే దేవతా సాధనలతో వారి యొక్క జీవితాన్ని పునీతం చేసుకునేటటువంటి వ్యక్తులు. ఇక్కడ మనకు ఆ యొక్క సాధువుల దర్శనం అనేటటువంటిది కూడా చాలా ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు ఇక్కడ. ఎందుకంటే ఇంతమంది సాధువులు మీకు మిగతా ఏ సందర్భంలో కూడా మీకు కనిపించరు. ఒక్క కుంభమేళాలో మాత్రమే మనం వీరిని చూడవచ్చు. అందుకే కదా మనకన్నా ముందే ఇతర దేశాల నుంచి వెళ్ళి కూడా వచ్చేవారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఇంత మన భారతదేశంలో ఉండి కూడా మనం వెళ్ళలేకపోవచ్చేమో, కానీ ఇతర దేశాల నుంచి వెళ్ళి అనేక మంది ఫ్లైట్లు బుక్ చేసుకొని మన దేశానికి కేవలం ఆ సాధువుల్ని చూడడం కోసం, అలాగే అక్కడ జరిగేటటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం కోసం వస్తూ ఉంటారు. అంటే మీరు గమనించండి దానికి ఎంత ప్రత్యేకత ఉందో. దీన్ని అంటూ ఉంటాం అదృష్టం ఉండాలి కదా దేనికైనా అని. ఆ యొక్క పూర్వజన్మ పుణ్యం ఉంటే తప్ప ఇలాంటి కార్యక్రమాల్లో మనం పాల్గొనడం కానీ, అలాంటి గొప్ప గొప్ప సాధువుల్ని కానీ ఆ యొక్క ప్రదేశాలని కానీ దర్శించడం జరగదు మనకు. అయితే ఇక్కడ మనం చేయవలసిన ప్రక్రియలు ఏమిటి? కుంభమేళ జరిగింది. ఇప్పుడు కుంభమేళకు వెళ్ళినప్పుడు వెళ్ళిన వ్యక్తులు ఏం చేయాలి? అక్కడ అక్కడ మనం చేసేటటువంటి సాధన ఏమిటయ్యా అంటే స్నానం. ఆ యొక్క జలములలో మనం స్నానం చేయడమే ఒక సాధన. అదే మీ సాధన. అక్కడ ఇక ప్రత్యేకంగా చేసే సాధన అంటూ ఏమీ లేదు. ఆ జలములలో మనం స్నానం చేయడమే ఒక గొప్ప పుణ్యం, దానికి మించినటువంటిది ఏమీ లేదు. అయితే ఎలా చేయాలి? అక్కడికి వెళ్ళినప్పుడు మీరు చలి ఎక్కువగా ఉంటుంది కనుక తగినటువంటి సంభారాలు తీసుకొని వెళ్ళడం చాలా వరకు శ్రేయస్కరం. అక్కడికి వెళ్ళిన తర్వాతకి మీరు వీలైతే ప్రయాగరాజులోని స్నానం చేయాలి అంటే కుదరకపోవచ్చు కూడా, కొద్ది దూర ప్రాంతానికి కూడా వెళ్ళి చేయవలసి వస్తుంది. ఎందుకంటే అక్కడ జనముల యొక్క తాకిడి ఎక్కువగా ఉంటుంది, చాలా మంది ప్రజలు ఉంటూ ఉంటారు కనుక అక్కడ వీలు పడకపోవచ్చు. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఆపివేస్తూ కూడా ఉంటారు జన జనాల యొక్క సంఖ్య పెరిగినప్పుడు. ఇది కూడా గమనించుకోవాల్సి ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళాక ఆ యొక్క పవిత్ర జలములలో స్నానం చేశాక సూర్యునికి అర్ఘ్యం ఖచ్చితంగా ఇవ్వవలసి ఉంటుంది. ఆ యొక్క సూర్య భగవానుని యొక్క మంత్రం ఉన్నవారు మంత్రాన్ని కానీ, లేనివారు నామాలతో, సూర్యుని యొక్క నామాలతో ఆ స్వామివారికి అర్ఘ్యాన్ని సమర్పించి మీ యొక్క మనసులోని కోరిక ఏమైనా ఉన్నట్లయితే, ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఏమైనా ఉన్నట్లయితే ఆయనకు నమస్కారం చేసి చెప్పుకోండి. ప్రత్యేకించి ఆరోగ్యాన్ని ప్రసాదించమని ఆ యొక్క భానుణ్ణి అడగండి. ఎందుకంటే ఆరోగ్యం సూర్యుని యొక్క అధీనంలో ఉంటుంది కనుక ప్రత్యేకించి మీరు అక్కడికి వెళ్ళినాక కూడా జరిగేది ఇదే మీకు మొదటి ప్రయోజనం. ఎవరైతే ఆ జలముల్లో స్నానం చేస్తారో వారికి అమృతత్వం వస్తుంది. అమృతం అంటే దీర్ఘాయువు ఇవ్వడం కదా. మన శరీరానికి ఉండేటటువంటి రుగ్మతల్ని తొలగించి మంచి పూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించే శక్తి ఆ జలములకు ఉంటుంది. ఆ జలములతో పాటు సూర్యుడు కూడా ఆరోగ్య ప్రదాత కనుక ఆ సూర్యునికి మీరు అర్ఘ్యం ఇచ్చి నమస్కారం చేసి ఆ భానుదేవుణ్ణి మీరు ప్రార్థించవలసి ఉంటుంది. ఇది అయిపోయిన అనంతరం ఏం చేయాలి? ఇది అయిపోయిన తర్వాతకి అక్కడ చేసేటటువంటి దానానికి కానీ ధర్మానికి కానీ విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఎందుకు అంటే ఇవి ప్రత్యేక తిథులు. అక్కడ ఉండేటటువంటి సమయం కాలం మనం చూసినట్లయితే మన ధర్మంలో చెప్తూ ఉంటాం, ఒక్కొక్క కాలాన్ని బట్టి దాని యొక్క శక్తి పెరుగుతూ ఉంటుంది. అక్షయ తృతీయ రోజు కనుక మనం దానం చేసినట్లయితే అది ఏ దానమైనా సరే అక్షయంగా ఫలితాన్ని ఇస్తుంది. అదే కదా మనకు చెప్పడం జరిగింది. చాలా మంది అంటుంటారు కేవలం బంగారమే కొనుక్కోవాలండి ఆ రోజు అని. తప్పండి, బంగారం కాదు. ఆ రోజు నువ్వు ఒక గ్లాసు పాలు ఎవరికైనా దానం చేస్తే ఆ గ్లాసు పాల యొక్క శక్తి అనంతంగా పడిపోతుంది నీకు. లేదు ఒక బుక్కెడు అన్నం పెట్టావు ఎవరికైనా, అది నువ్వు అనేక అన్నదానాలు చేసిన ఫలితాన్ని ఇస్తుంది. ఒక పది రూపాయలు ఇచ్చావు, కొన్ని లక్షలు కోట్లు దానం చేసిన ఫలితంగా పడిపోతూ ఉంటుంది. అంటే నువ్వు ఏదైతే దానం చేస్తావో ఆ రోజు అది నీకు అక్షయంగా పడిపోతుంది. దాన్నే అక్షయ తృతీయ అంటూ ఉంటారు. చాలా మంది తెలియక కేవలం బంగారం అనే బంగారం వ్యాపారాలు చేసిన పని తప్పితే అది నిజంగా అందులో తెలియదు. ఆ రోజు నువ్వు ఏది దానం చేసినా సరే ఒక కుండ నిండా నీరు నింపి చల్లటి నీరు, ఆ చల్లటి నీటిని కనుక నీవు ఎవరికైనా దానం చేసినట్లయితే నీకు వచ్చే జన్మలో నీటితో అంటే దాహంతో నువ్వు బాధపడేటటువంటి కర్మ నీకు పట్టదు. ఆ రోజు కనుక ఒక పది మందికి నువ్వు అన్నదానం చేసావంటే నీకు మరొక జన్మలో ఎలాంటి ఆకలి అనేటటువంటిది, ఆకలికి ఏడవాల్సినటువంటి అవసరం అనేటటువంటిది ఉండకుండా నీ జీవితం గడుస్తూ ఉంటుంది. ఇది నువ్వు గమనించాల్సిన విషయం. అయితే ఇలాంటి ప్రదేశాల్లోకి ఇప్పుడు కుంభమేళాకు వెళ్ళాం మనం. అక్కడ ఎలాగండి అంటే అక్కడికి కూడా నువ్వు వెళ్ళినప్పుడు నీకు చేతనైనది దానం చేయి, నీకు ఏది సాధ్యమైతే అది అక్కడ దానం చేసిరా. మాకు ఇవేమీ సంభారాలు తీసుకొని వెళ్ళలేదండి మేము అని అనుకునేవారు మీకు తోచినంత ఏదో ఒకటి అక్కడ దానం చేయవచ్చు. లేదంటే ఒక పండు కానీ ఫలం కానీ సాధ్యమే, ఏది మీకు సాధ్యమైతే అది అక్కడ దానం చేయండి మీ శక్తి కొద్దీ. అలాగే మీరు ఇంకోటి చేయవలసింది ఏమిటి అంటే అక్కడికి వెళ్ళాక మీరు ఖచ్చితంగా అక్కడికి చాలా మంది మహాత్ములు వస్తూ ఉంటారు. ఇది మీరు చాలా గమనించాల్సినటువంటి విషయం అన్నమాట. ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు గమనించాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్ళాక మీరు ఎలాంటి తప్పుడు పనులు చేయవద్దు. ఎందుకంటే ఎవరినైనా చూసి ఇలా ఉన్నారేంటని కానీ అలా ఉన్నారేంటని కానీ హేళన చేయడం కానీ, లేదా వారిని ఒక రకంగా మీరు చూసే విధానం కూడా మంచిది కాదు. అందరూ గొప్ప వ్యక్తులే అక్కడికి. ఎందుకంటే అక్కడికి వచ్చేవారు ఎవ్వరూ ఈ లౌకిక ప్రపంచంతో సంబంధం ఉండదు. వారందరూ మహాత్ములు, దివ్యమైనటువంటి దైవ సాధన చేసేటటువంటి వ్యక్తులు. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా మనసులో నిలుపుకొని వెళ్ళవలసి ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు మరొక ఒకటి స్నానం చేయడం ఎంత ప్రత్యేకమో, ఆ తరువాతకి మీకు సాధ్యమైతే అక్కడ ఎవరైనా సరే మహాత్ములు కనిపించినట్లయితే వారి చేతిలో పండు ఫలము వారికి ఏదో ఒకటి తోచిన విధంగా మీరు వారిని ప్రీతిపరచి వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం మీకు ఇది చాలా ఉపయోగకరమైనటువంటిది. ఎందుకంటే ఆ ఆశీర్వాద బలం చేత వారు కానీ మీకు ఆశీర్వాదం చేశారు అంటే ఖచ్చితంగా మీరు ఉద్ధరింపబడతారు. మీకు ఉండేటటువంటి ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య చాలా వరకు నిర్మూలింపబడుతుంది. ఆ సమస్యకు ఒక సొల్యూషన్ కూడా దొరుకుతుంది. ఎందుకంటే వారు తపశ్శక్తితో ఉంటారు కనుక వారి ఆశీర్వాదం ఉత్తగానే పోదు. అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా మీకు సాధ్యమైతే ఎవరో ఒక మహాత్ముని మీరు శరణు వేడండి, ఆయన యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోండి. అలా వీలు పనిని వారు అందరికీ మనస్ఫూర్తిగా మనస్సులో నమస్కారం చేసుకోండి భక్తితో. అయ్యా నాకు పలానా కష్టం ఉంది, కష్టాల నుంచి ఉద్ధరింపబడే మార్గాన్ని మీ యొక్క అనుగ్రహం చేత మాకు ప్రసాదించండి అని కానీ, లేదా వారందరూ వెళ్తూ ఉన్నప్పుడు వారందరికీ వెళ్ళి తిరిగి నమస్కారం చేసుకోండి. వీలైన వారు ఖచ్చితంగా ఎవరో ఒకరి వద్దకు వెళ్ళి మీకు తోచింది ఏదో ఒకటి ఇచ్చి ఆయన వద్ద ఆశీర్వాదం తీసుకున్న సాహసం చేసినట్లయితే మీరు మీకు చక్కటి ఫలితం కూడా ఉంటుంది. ఇది అక్కడ చేయవలసినటువంటి విధానం అనమాట. మీరు అక్కడ ఎవరిని అయినా సరే ఖచ్చితంగా మనస్ఫూర్తిగా మీ మనస్సులో అయితే భక్తితో వారి పట్ల నమస్కారం చేసి వారి యొక్క ఆశీర్వాదం పొందడం చాలా శ్రేయదాయకం. అక్కడికి వెళ్ళాక మీరు ఎలాంటి చెడు పనులు చేయవద్దు. ఎంతో భక్తిగా మీరు ఎంత భక్తిగా ఎంత ప్రేమతో అయితే అక్కడికి వెళ్తారో అంత పాజిటివ్ ఎనర్జీతో ఉద్దేశంతో మీరు ఏం చేసినా కూడా అలాంటిదే మీకు తిరిగి వస్తుందని గమనించండి. ప్రత్యేకించి చేయవలసింది ఒకటి స్నానం, ఇంకొకటి ఆ సాధువుల యొక్క దర్శనం, వారి యొక్క ఆశీర్వాదం. ఈ రెండే మీరు అక్కడ పోయి తెచ్చుకోవాల్సినటువంటి రెండు విలువైనటువంటి వస్తువులు. ఇవి రెండే మిమ్మల్ని ఉద్ధరించగలవు కూడా. వెళ్ళాలనుకునేవారు కానీ వెళ్ళిన వారు కానీ ఖచ్చితంగా ఈ రెండింటిని మీరు దృష్టిలో ఉంచుకొని అక్కడ ఈ రెండింటిలో ఏదో ఒకదాన్ని సాధించండి. ఓకేనా? మరొక వీడియోలో నేను మీకు మరొక చక్కని విషయం గురించి తెలియజేస్తాను.